ఫస్ట్ నుంచి కొలుస్తున్నాం నిన్నే. ఇల్లు కట్టుకుంటావు అంటే ఇల్లు కట్టినాము, పెండెంట్లు చేస్తానంటే ఇచ్చినావు, పెండెంట్లు అవుతాయి అంటే పెండెంట్లు చేసినావు, ఉద్యోగాలు ఇస్తానంటివి, వాళ్ళ వీళ్ళకి వీళ్ళు వాళ్ళకి చేసి ఉద్యోగాలు ఇచ్చినావు. నీ నుంచే కొడుకు వచ్చేది కోళ్ళకి వచ్చింది, కోళ్ళకి వచ్చేది కొడుకు వచ్చింది. ఇస్తాననింది కోళ్ళకి ఇచ్చినావు, కోళ్ళకి ఇస్తాననింది కొడుకు ఇచ్చినావు.
నాకు జాబ్ వచ్చింది.
నీకు వచ్చినా నువ్వు ఎట్లా చేస్తావో నీకే తెలియాలి, అది మాకెట్లా గుర్తవుతుంది.
జాబ్ చేశాను కదా.
ఇచ్చేసినావమ్మా,
ఆ పొద్దు ఏం కూతురు మీకు జావాలని ఆ పొద్దు మాట ఇచ్చిన జాబులు ఇద్దరికైనా
ఇచ్చినావమ్మా, ఇద్దరికే అయినాయమ్మా. అంతా నీ దయతో బాగుండమమ్మ మేము. ఏమంటే ఇప్పుడు కోళ్ళు మరి నిండు మనిషి అయింది. ఒక పాప ఉండేది మొదట, మరి ఇప్పుడు మన చెకప్కి పోయింటే వెనక ముందు ఉండదు, ఉమ్ము నేల తక్కువ ఉన్నాయి అని చెప్పింటే దానికే వచ్చినానమ్మా. అది ఉల్టా పల్టీ ఉందంటే మరి ఎట్లా చేస్తావో నువ్వే చూడాలి.
డాక్టర్ ఉన్నాడు.
డాక్టరు ఉమ్ము నేల తక్కువ ఉన్నాయి, కాళ్ళు పైకి ఉన్నాయి, తలకాయ కిందకు ఉంది అట్లా చెప్పినాడమ్మా.
అన్నీ నేను చూసుకుంటాను. ఆ హాస్పిటల్ పోయేటప్పుడు నా పేరు చెప్పి జై శ్రీరామ్ జై హనుమాన్ తిని తిని మీ శాఖ బొట్టు నేను అన్ని నేను తిప్పేస్తా. ఐదు నెలలు నా నీ ఒళ్ళ వండుతావు అనుకోను, ఐదు నెలలు నీ ఒళ్ళ వండేస్తా అనుకోను. నేను చేసే పని చేస్తా. నువ్వు నాకు నమ్మకం లేదా?
ఉందమ్మా, ఫస్ట్ నుంచి కొలుస్తాం కదమ్మా నిన్ను, అన్నీ చేసినావు కదమ్మా, నువ్వు యాప్ చేయలేదు చెప్పు, అన్నీ చేసినావు,
ఎట్లా నమ్మకం? ఎట్లా నమ్మకము అంటే
అన్నీ పెళ్ళిళ్ళు చేసినావు, ఇల్లు చేసినావు, వ్యాపారాలు జరుగుతాయి. ఇంకేం కావాలమ్మా? జాబ్ కావాలంటే జాబులు ఇచ్చినావు, అన్నీ ఇచ్చినావు.
పిచ్చిన కదా ముత్యాలు తిరుపాలు పెట్టుకో. ఏమి నీకే నీకు ఆరు నెలల్లో పోయింది ఒకసారి, మూడు నెలల్లో ఒకసారి పోయింది, పుట్టి ఒకటి పోయింది, అట్లా మూడు పోయినాయి.
పుడతంగా పెట్టుకో. పోయినాయి మూడు.
ఎన్ని పోయినాయి? మూడు పోయినా నాకు ఎట్లా కొత్తు? నీ మూడు మూడు సంతానం అయినా నాకు ఎట్లా కొత్తు?
నీకు తెలుకోకున్నట్టుంటదమ్మా, నీకు తెలుకోకున్నట్టుంటదా? ఎవరో యాడో ఏమో చేసే పని కూడా ఆడుంది ఉమ్మో బాగున్నావు పొమ్మన్నాయేమో.
ముత్యాలు తిరుపాలు పెట్టుకో.
పెడతాం.
ఒకటి పుట్టిపోయింది, ఆరు నెలల పారు పోయింది, మూడు నెలల పారు పోయింది.
పోయిందవ్వా.
నువ్వు పోయింటే పోయిందని చెప్పు, లేదంటే లేదని చెప్పు.
రా.
తొమ్మిది సమాధానం
పోతావు.
ముత్యాలు తిరుపతి మన పేరు మోటార్ ముత్యాలు తిరుపతి పెట్టాలి మీరు.
మీరైతే పెట్టుకుంటాను సార్. పెడతాను
మళ్ళీ ఇచ్చినాక మేము రెండు నాలుగు పిలిచింటే ఒప్పుకునేదాన్ని కాదు.
పెడతాను పెడతానులే.
ఎవరు నోరెత్తింది లేదు, నోరెత్తలేరు ఎవరు. మా అమ్మోళ్ళు నోరెత్తలేరు, వాళ్ళు నోరెత్తలేరు.
లేదు తల్లి అందరి.
ఇద్దరు పెళ్ళమ్మోడు తోలుకొని పోయినారు. మడిసాంగ్ సొప్పు పంపిస్తున్నారు.
నేను ఒక చెప్పిన నీ కేసు నేను చెంచాబద్దు మాట ఇచ్చిన నీకు.
అవు అవమ్మా, తెగిందమ్మా,
ఇప్పుడు ఆ కేసు తెగింది లేదా? తెగింటే చెప్పు, లేకుంటే చెప్పు.
తెగదమ్మా, తెగి తెంపించు తల్లి,
తెగిందన్న.
ఆ పొద్దు నీకు ఏం మాట చేసి చూపించిన.
చేసి చూపించాము ఇప్పుడు కానీ చేసి చూపించావు తల్లి.
కొడుకు.
ఆపద ఒడిబియ్యం పెట్టి వచ్చింటిమా, ఆపద చెప్తాం కొడుకు అవుతాడని కొడుకు అయినాడు.
మళ్ళీ ఇట్లా కాబట్టి ఒప్పుకోదు కదా.
చాలు పెడతారు. నీ పేరు నువ్వు ఇస్తే ఇంక నీ పేరే పెట్టేది.
నా మీద నీకేం నమ్మకం నీకు?
నువ్వు నాకు అన్నీ చేసినావు, నాకు సంతానం ఇచ్చినావు, నాకు సంతానం ఇచ్చినావు ఆడపిల్లని.
ఆపి మనం పూలు చూస్తాను కదా.
అంటే ఐదు రోజులు.
ఎన్ని రోజులు పోయిందా?
ఐదు రోజులు.
ఐదు రోజుల కోమలు పోయిందా? కొట్టేసిందా?
కొట్టి వేరే వాళ్ళు
కొట్టినారా?
వాళ్ళు లేవా? ఎవరు కాదు, చిన్న ఆయన
కోమలు పోయినా
కొట్టి పాడేసిండ్రు.
కొట్టి చచ్చిపోయినాడని ఇడిచిపెట్టి చచ్చిపోయినాడని ఇడిచిపెట్టిపోయినారు.
విడిచిపెట్టిపోయినారు. మరి ఎట్లా మంచిగా మళ్ళీ
నీ పేరు చెప్తే నీ పేరు మీద పూలు తెచ్చి వాసన చూపిస్తే మల్లె పూలు బతికినాడు.
నువ్వు లేవు మళ్ళీ
పెట్టినారు. నన్ను నమ్మ తప్పుడు పాలు పెంచదు
పెడతాం సార్, పెడతా సార్.
సత్య బతుకుతా నన్ను కాలం చేసుకుంటావు కదా, నన్ను కాలం చేసుకుంటావు కదా. కాయ కొట్టుకోను, ఈ కాయ అల్మ కొట్టు, అల్మ కాయ కొట్టుకోను.
అవునా?
ఇప్పుడు ఒక పిల్లడు ఇచ్చా కదా, అయితే అది ఏమి నాకు నాకు ఇరవై కూడా వెళ్తాను తెలుసు.
అవునా? చేస్తారులే.
ఒక పాటు నిలబడిపోయింది, ఒక పాటు సంతానం ఒక నిలబడిపోయింది. పోయిందా లేదా?
పోయింది.
పోయిందంటే పోయిందని, లేదంటే లేదని.
పోయిందో.
మరి నాకు ఎట్లా గుర్తు? నా సాకుడా వాళ్ళ ఇంటికి పోయిందా?
వాళ్ళ ఇంటికి పోయినా వాడు పోయితే తెలిసింది.
వాళ్ళ ఇంటికి ఏం పోలేదు, కత్తి ఎక్కువైనా ఇంటికి
నా నా వాళ్ళ ఇంటికి పోయిందా?
నువ్వు తిరిగింటావా?
కనిపెట్టింటారు.
ఆ,
తిరిగింటావు, నువ్వు తిరిగింటావు.
ఆ కాయ కొట్టుకోపోండి, నాకు ఇరవై రూపాయలు చేయండి, ఆ కాయ కొట్టుకోపోండి.
సరే
నాకు
పిల్లోని మగ పిల్లోని ఇస్తానన్నావు, ఇచ్చినావు. ఇండ్లు చేస్తానన్నావు, చేసినావు. లచ్చలు చూస్తాపు అంటివి, పంట ఇత్తివి బాగా. ఓసారి మిరప పంట అట్లయి మా పిల్లోడు పుట్టినాక పుట్టెంటుకకి వచ్చినామా, వీళ్ళు చూసి మాకు మగ పిల్లోడే పుట్టినాడు చెప్పినట్లే అని వీళ్ళు వచ్చినారు. వీళ్ళకి మా పిల్లోడు పుట్టినాడు ఇప్పుడు.
అబద్ధం మాట ఇస్తాను, అబద్ధం ఇస్తాను మాట అబద్ధం
ఇచ్చినావు.
ఇచ్చి నేను మాట చెప్పలేనా?
ఆహా, లేదు.
బాగా వచ్చినారా? నా పేరు పెట్టవా?
పెడతానులేమ్మా.
మరి ఇచ్చినాక ఆ పేరు చెప్పుకున్నావు.
సరే అమ్మా, సరే అమ్మా, నీ పేరే పెడతాను.
నా పేరు పెట్టండి ఇస్తాను. అన్ని నా పేరులో ఉండాలి, ఊరు కాదు. నా అన్ని నా పేరులో ఉండాలి. ఏమో ఊర్లో దేశం మీద ముత్యాల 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 నీ ఏమో దేశం పేర్లని ఉండాలి.
అంతేలే, వంట ఆయన పేర్లో ఉండాలి.
అక్కడంతా అయిపోయింది, మళ్ళీ అయిపోయిందిలే సాలించుకున్నారని మళ్ళీ.
అనంతపూర్ అంతా అక్కడ అంతా అయిపోయింది.
నా ముత్యాల పడి రా, ముత్యాల పడి ఇక్కడ వచ్చిన
అవును.
లోన్లే నాన్న.
కాయ పెడితే ఎద్దు అధిక పడుతుంది. నీకేం మాట ఇచ్చింటే ఇస్తాను మాట.
సంతానం ఇస్తాను, నా పేరు పెట్టుకోవాలని.
ముత్యాల శివ పెట్టన్నా ఏమన్నా
ముత్య నా పేరే పెట్టుకోవాలని ముత్యాల శివ అని పెట్టినాను.
అబద్ధం, అబద్ధం. నీకు ఏం మాట ఇచ్చినానో చేతికి ఇచ్చిన చేసి చూపించిన నేను మాట డేట్ వెనక ముందు అవుతుంది.
అవును తల్లి.
నీ డేట్ కరెక్ట్ లేదు.
లేదు తల్లి, లేదు తల్లి.
అవునా కాదా? మరి డేట్ వెనక ముందు నాకు ఎట్లా గుర్తు? డేట్ అయ్యేది వెనక ముందు నాకు ఎట్లా గుర్తు?
ప్రపంచమే తెలుసుకున్న దానివి కదా తల్లి, నీకు తెలియకుండా ఎట్లుంటాయి?
ఏంది
ప్రపంచాన్నే జయించిన దానివి నీకు తెలియకుండా ఎట్లుంటాయి తల్లి?
నాది ఇక్కడ కాదు, నాది ముత్యాల పల్లె. ముత్యాల పల్లె ఇక్కడ వచ్చినా నీకు వచ్చినాక నీకు డేట్ కరెక్ట్ లేదు. నీకు ఊళ్ళో చెప్తాయా?
ఊళ్ళో దొరుకుతాయి తల్లి.
ఊరు నాకు
సరే.
ఈ పిల్లలు ఎత్తుకొని పోయి ఆ నలుగురు కాయ కొట్టుకుంటావు.
సరే. సరే తల్లి.
ఉయ్యాల కట్టి ఏమి
సరే
మళ్ళీ నీ కొడుకు ఉయ్యాల పడేసినప్పుడు ఆ ఉయ్యాల పాము చూడు ఏమనకూడదు.
సరే
నువ్వు ఉయ్యాల పండేసినప్పుడు ఆ ఉయ్యాల పాము చుట్టుకుంటే నువ్వు ఏమనకూడదు, దాన్ని చంపకూడదు.
అయ్యో సరే తల్లి. పాము చుట్టుకున్నా చంపకూడదు అంటున్నావు. సరే తల్లి, సరే తల్లి.
ఆ పాము చంపకూడదు. నువ్వు ఉయ్యాల ఉయ్యాల పండే ఉయ్యాల పండేసింటావు, ఆ పాము చుట్టుకున్నా కూడా దాన్ని చంపకూడదు.
సరే సరే తల్లి.
చంపితే మీ మనిషి కూడా ఉండవు. ఈ పిల్లలు ఎత్తుకోబో ముత్యాల ముత్యాల శివ పెట్టచ్చు.
సరే తల్లి.
ముత్యాల శివ ఈ పేరే నువ్వు చెప్పాల పేరు.
సరే తల్లి. ముత్యాల శివ.
మళ్ళీ నాకు ఓ పదహారు రోజులు ఎంత చెప్తావా?
సరే.
తొమ్మిది సోమవారం పుట్టుకోవచ్చు, తొమ్మిది సోమవారాలు. నెల అయింది, నెలన్నర అయింది, రెండు నెలలు అయింది, అటు పోతాను నీకు.
అవునవా?
పోతాందా లేదా?
పోతుందవా?
పోతాందంటే పోతాందన్ను, లేదంటే లేదన్ను.
అవునవా?
ఇవన్నీ నాకెట్లా గుర్తు? అదే ఇవన్నీ నాకెట్లా గుర్తు?
నీకు తెలిసే మళ్ళీ వాళ్ళని రప్పించుకుంటావు. నువ్వు నేను నిలబెడతారా అని రప్పించుకుంటావు.
ఆమెకు రెండు నెలలు అయ్యి మూడు నెలలు అయిపోతుంది. నాకే పోయింది పని.
అవునవా? అవునవా?
నెలన్నర ఉపరమైంది, రెండు నెలలు ఉపరమైంది, మూడు నెలలు ఉపరమైంది, పోయిందా లేదా?
అవునవా? పోయిందవా?
మరి నాకెట్లా గుర్తు? ఈ మాట నాకెట్లా గుర్తు?
తెలిసే అమ్మా ఇటుకొచ్చిలేదా నువ్వు కనుక్కుంటావు.
ఏ తప్పుడు కొట్టాడా?
నువ్వంతా తిరిగింటావు కాబట్టి నీకు తెలిసింటుంది.
నేను తిరిగి నువ్వు చూసినావా?
ఏది కాదు, నువ్వు కనపడితేనా మాకే? మాకు కనపడితేనా? స్కానింగ్ చేస్తారు.
నీ కన్ను ఉన్నాయి.
నాకే
కాలు బాగా చేసినావు.
కదా
చేసినప్పుడే నమ్మకం ఉంది. ఇంతకుముందు గుడి పనికి వచ్చినాము. నా మా వాళ్ళకి ఉద్యోగానికి ఉద్యోగం తెప్పించినావు.
ఇది
మా మా వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం తెప్పించినావు. మా బాబుకి నువ్వు
నాకే నువ్వు చూసినావా?
కాలు బాగైంది, కాలు బాగైందని చెప్తున్నా. ఆ ఆ పూజ కట్టినా కట్టించిన
నమ్మచ్చు నాక
వచ్చింది.
కాదు. అయిపోయి తమ్ముడు మాట్లాడకుండా మీ సార్ బంకి నాకు
సిక్తాను
ఎల్లిపాయలు చెప్తాయా? ఎల్లిపాయ మిరియాలు చెప్తాయా?
సిక్తాను నెలలు ఇస్తాను.
ఉప్పు దంచి ఒక ఇరవై కిలో తాగాలి.
ఇరవై రోజులు అన్ని దంచి ఇరవై రోజులు.
దంచి అన్ని బంకీ నాకు ఒకటి, ఎల్లిపాయ రెండు, మిరియాలు మూడు, ఉప్పు నాలుగు, అన్ని దంచాలా?
అవునులే అవును
దంచి ఎల్లిపాయలు తాగు.
ఇరవై రోజులు.
నువ్వు తిరుపకంటే అడుక్కోవాలి డబ్బులు. మీ అన్న ఉంటేనే అన్న తిరుపతి అల్లు గుట్టలను అడుక్కోవాలి, డబ్బులు అడుక్కోవాలి. ఆరు తెచ్చినాక నువ్వు తాగే మానుకోవచ్చు. లే తాగే మానుకోండి, కాచే ఖచ్చితంగా మానుకోతావు.
లే మేము నువ్వు కావచ్చు లే. ఇప్పుడు ఆ కోడి తెచ్చుకో. ఏమి ఇప్పుడు ఆదివారం అంటే ఇప్పుడు ఇప్పుడు తాగాల. మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా తాగు.
లేదు
తాగినాడు కాల్చి పడిపోయి మళ్ళీ నా దగ్గర నువ్వు ఒప్పుకోను.
ఖచ్చితంగా నువ్వు తాగాలని తాగినావు అనుకో, నీ కాళ్ళు చేతులు పనికి నువ్వు పనికి ఉండవు ఇంక అంతే.
లేదు లేవా? లేదు లేదు లేదు.
నువ్వు మనుషులే అంటావు, అన్ని గుర్తుతో చెబుతాడు.
లాస్ట్ అంతే, నేను అంతే అమ్మయ్య, ఖచ్చితంగా ఆ పని జరిగేది.
నీ పెందాలేమంటే నా ఒకటి నా వట్ట అన్ని ఆశాలు చేస్తా నా వట్ట అంటుంటా కదా. నీ పెళ్ళాము అటుంటది.
కరెక్ట్.
తాత ఎక్కడ పోయినాడు? ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు తాగకూడదు.
లేదు
ఈ పొద్దు మనస్ఫూర్తి తాగి చికెన్ మటన్ కానీ తిను.
బాగా ఆలోచించుకో మళ్ళా.
లేదు లేవా? మానుకోవాలనే నీ దగ్గర వచ్చింది.
డాడీ ఇప్పుడు తీసుకో.
తీసుకోనా?
మళ్ళీ ఏమైనా జరుగుతుంది నన్ను అడగకూడదు.
కరెక్ట్.
లేదు లేవా?
నువ్వు మళ్ళీ నేను తీసుకున్నాక మాత్రం నువ్వు అసలు మాట తప్పకూడదు.
లేదు లేదు లేవా?
బాగా ఆలోచన చేసుకో నువ్వు మాట.
మర్యాద పూర్వకంగా నిన్ను నమ్ముకుని వచ్చింది నేను.
నువ్వు వస్తాను కాదు, నువ్వు వస్తాంటావు.
మనమ్మయ్య
ఏమన్నా నేను అడిగేది వద్దు. సాచు నువ్వు తాగాల, ఆడ పెట్టుకున్నా తాగాలి వద్దు. ఇంటి పోయి కొనుకొచ్చుకొని తాగాల.
ఎట్లా జరిగింటే అట్లా చేస్తావు, వాళ్ళకి అర్థమైంది.
బంకి నాకు చెప్తారా?
చెప్తాడు చెప్తాడు.
అందుకే నమ్మకం
ನಾನು పది సంవత్సరాల పైన వచ్చాకే, పది పన్నెండు సంవత్సరాల పైన వచ్చాకే ఆ రోజే నేను చెప్పిన వీళ్ళకి, మా ఊరే మా పిన్ని, మా చిన్నాన్న, మా తమ్ముడు అవుతాడు.
నీకేం జరిగింది?
మాకు అప్పటికే మా నాన్న బాగుండే కోటల్లో ఉంటే అక్కడ గుత్తి దగ్గర వెళ్తే అంతా పోయి వచ్చామే. ఇప్పుడు సమస్య పెట్టా మాకే చెప్తే నేను చెప్పి తోలుకొచ్చిన. అయితే నూరుకు నూరు మా అమ్మ ఉండదు అని చెప్పి తోలుకొచ్చిన. వీళ్ళు కూడా చెప్పి సుమారు రెండు సంవత్సరాల సంవత్సరం దగ్గర దగ్గరకు వచ్చారు.
వాళ్ళు తెగలే, వాళ్ళు చెందిన పట్ట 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 మిమ్మల్ని తెగింది కదా.
అట్లుంది. ఇప్పుడు శనిదేవు ఏడో శని మాత్రం విడిచిపోయినాడు.
ఏడాడ తిరిగి ఏడాడ తిరిగి వచ్చినాము నీ పాదాలకు వచ్చినాం మేము.
ఇప్పుడు ఏడో శని మాత్రం విడిచిపోయాడు. ఇప్పుడు ఏడో శని మాత్రం విడిచిపోయాడు. ఇప్పుడు చెప్తే అప్పుడు నమ్మలే. ఇప్పుడు నువ్వు నా నమ్మే నేను చేస్తారమ్మా.
చెప్పాల మీరు నలభై ఒక్క రోజు ఏం చేస్తామంటే నాకు ఆ బంకి చెట్టు ఆడుతుంది, ఆడుంది బంకి చెట్టు.
ఉండాలమ్మా అమ్మ.
అలాగో మీ ఊళ్ళో కూడా ఉన్నాయి చెట్లు, మీ ఊళ్ళో కూడా చెట్లు ఉన్నాయి.
ఉండా ఉండాలమ్మా. నువ్వు చూసావు, నువ్వు చూడుకునేట్లు ప్రపంచం లేదు ఇంకే.
మీకు మేకపాలు చెప్తాయా?
దొరుకుతావమ్మా.
మేకపాలు, బంకీరాకు, ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు దంచి నలభై రోజులు తాగాలి.
నలభై ఒక్క రోజు
బాగా అయినాక మీరు ముక్కుని నా చెల్లెళ్ళ
సరే.
వాళ్ళంటే నా నీకేం నమ్మకం
నమ్మకమేనమ్మా. కొడుకు ఉంది, బిడ్డది
ఏమే
కొడుకుది బాగా చదువు, చిన్నది సిఏ చేసినాడు, సొంతం ఆఫీస్ పెట్టుకున్నాడు. ఇంకా అయిపోయి ఇప్పుడు పెళ్ళి చూడాలని అడుగుతున్నారు నిమ్మగల్లోళ్ళు. మరి ఎట్లుంటుంది ఏమి అడుగుదామని.
చూస్తాను. ముందు ముందు ఈ గుండె బాగా చేసుకో ఫస్ట్.
సరేనమ్మా.
ముందు గుండె బాగా అయితే నీ కోడికి బండి, నీ కోళ్ళని నీ కోళ్ళ తొట్లు మూత పట్టుకోవద్దు.
తొలిసారి దీంట్లోకి ఉండి కంపల్సరీ జయ శ్రీరామ్ దిక్కు దిక్కున్నాక ఈ గుండె నొప్పి ఏం కాదు.
సరేనమ్మా. ఎన్ని రోజులు దిక్కోవాలమ్మా?
దిక్కు ఒక ఇరవై కూడా దిక్కు.
సరే.
అప్పుడు హాస్పిటల్లో మూడు సార్లు ఆపరేషన్ చేసేపోయి వాపస్ పంపించింది బతకలేదని. నేను ఫోన్ చూసి మా అమ్మ తొక్కొచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత లేని అంటే నేను ఉంటాను ఆపరేషన్ చేసుకో అంటే చేస్తున్నావు, బాగా అయింది, బాగా అయింది.
కొబ్బరి మీద పెట్టుకో.
అప్పుడు దానికోసం మూడు సార్లు మూడు సార్లు మూడు సార్లు లోపల తొలకపోయినారు ఆపరేషన్.
గట్టి మాటలా గట్టి మాటలు గట్టి మాట.
గ్యారంటీ ఇచ్చలేము అన్నాను. గ్యారంటీ ఇచ్చలేము మేము, మీ వాళ్ళు పెద్దవాళ్ళని తొలకుండ్రా, గ్యారంటీ ఇచ్చలేమన్నారు. వాపస్ వచ్చినాము. వాపస్ వచ్చినాక ఇటుకు వచ్చి ఫోన్లో చూసి మరి ఇటుకు వచ్చినాము.
మరి ఇటుకు
వచ్చినాక ఇంకా మేము అక్కడ ఉంటిమి. ఏ కడుపు నొప్పి కడుపు నొప్పి ఎవరు రా అన్నావు, వచ్చినాము, బాగా చెప్పినావు, ఇంకా ఫో అన్నావు.
బాగైందా?
బాగా అయిందా?
బాగా అయింది.
బాగా అయింది.
మన సంతానం నా పేరు పెడతారా?
పెడతాం పెడతాం పెడతాం.
పెడతాము.
ఇప్పుడు ఇదైతే కరెక్ట్ అంటున్నావే, ఇదేడు నెల వెనక ముందు అవుతుందమ్మా.
లేదా
అదే వెనక ముందు అంతే.
నీకు అల్సర్ చెప్తా
వెళ్తాను
చూసిస్తా.
షారు తాగాలి, డేట్ ఏముందో తాగాల.
సరే
ఏ ఈ ముట్టి కింద పడుతుంది. మొన్న డేట్ అయిపోయింది, మొన్న అయిపోయింది, మొన్న అయిపోయింది డేటు.
మన మన
చూసి ముత్యాల శివ పెడతా ముక్కో, ముత్యాల శివ ముచ్చు ఫుల్.
ముత్త శివ
పెడతాను.
ఇప్పుడు పోయి పుట్టకు పోయి ఆ నాలుగడికి నీ కాయి మాంకొట్టు, మా కాయని కొట్టు.
సరే
నువ్వు తొమ్మిది సమాజ్ చేయి పుట్ట పాలు పోయి
సరే సరే సరే
చికెన్ గుడ్డు మాత్రం తినకూడదు,
సరే.
చికెన్ చికెన్ గుడ్డు తిని
చికెను గుడ్డు.
తినకూడదు. ఆ ఏడు కరిగిపోతాయి. నా కొడుకు ఇప్పుడు పోయి కాయ కొట్టుకొచ్చుకో, నీ కాయ అత్త కొట్టు, అత్త కాయ కొట్టు.
సరే సరే సరే.
ఇప్పుడు సంతానం వచ్చినాను అప్పుడు నేను
కడపలో చూపించినాం, తిరుపతిలో చూపించినాం, వచ్చినా కూడా తగ్గలే. ఏమన్నారంటే డాక్టర్లేమో, ఈ తగ్గవు మా గుల్లలు, ఎప్పటికైనా ఇంకా ఈ షుగర్ లాగా అట్టే ఉండే కంటిన్యూ ఎప్పుడు లైఫ్ లాంగ్ నువ్వు ట్యాబ్లెట్లు వాడాల్సిందే. అది ఒక మెంటల్ లాగా అయిపోయింది. బాగున్నా ఇట్లా వచ్చింది ఎందుకు తల్లి అనుకుంటుంటే సెల్లు చూసుకుంటా అంటే యూట్యూబ్లో ఏమో కనపడింది నాకు. నాకు ఎవరు చెప్పలే. ఏమో కనపడితే ఇంకా అన్నీ ఇట్లా అన్నీ ఇట్లా జరిగేటన్నీ చూపించాను నాకు. చూపిస్తా అంటే ఇంకా ఆమెను కలుసుకొని అనుకుంటే నాకు ఇంక అప్పటి నుండి కొంచెం బాగా రిలీఫ్గా ఉండింది. నేను వస్తా తల్లి నీ కాడికి, నన్ను ఎట్టైనా రప్పించుకోవాలా, నాకు బాగా కావాలని.
అదే బాగానే
బాగా అయినాయి తల్లి, కాళ్ళకు బాగా అయినాయి. మళ్ళీ తగ్గినాయి పుట్టి ఇక్కడ రెండు కాళ్ళకు వచ్చినాయా సన్న సన్నగా ఆడబెట్టాలంటే ఉంటా. మళ్ళీ మా తమ్ముడికి కూడా ఆయన కోమాలో పోయినాడు. అంటే ఇది హార్ట్ ప్రాబ్లం వచ్చి ఫస్ట్ ఒకసారి ఆపరేషన్ చేసినారు. ఆపరేషన్ చేసి టెంట్ వేసినారా, ఇంకా బాగానే మళ్ళీ రెండు మూడేళ్ళ కల్లా మళ్ళీ ఎఫెక్ట్ వచ్చి మళ్ళీ ఇంకా సీరియస్ అయిపోయింది. సీరియస్ సీరియస్ అయితే ఇంకా నమ్మకం లేదు, ఇంకా చేసినా కూడా ఇంకా నమ్మకం లేదు, అయితే మనిషి అయితే గ్యారంటీ లేదు, మీరు ఎక్కడికైనా తీసుకుపోతే తీసుకుపోండి అన్నారు. అంటే ఇంకా నాలుగైదు సార్లు కనుక్కుంటే ఎక్కడ కాదు. అమ్మని ఎట్లయినా నువ్వు బతికియ్యాలా, నీతోనే అవుతుంది, ఏ డాక్టర్లతో కాదు అని చెప్పి ఆమె పసుపు కుంకుమ నిలబెడితే నీకు పసుపు కుంకుమ పొడిబియ్యం పోసి తాళిబొట్టు తెచ్చిచ్చే తల్లి అని మొక్కున్నా. ఆమె లక్షణంగా గడనేసింది, ఆయన మొక్కుబడి తీర్చిన. నాకు కూడా బాగా అయింది. నేను కూడా బాగా అయితే నా కమ్మలు మాటీలు వేస్తా తల్లి నీకు ఒడి పోసి అని దండం పెట్టుకున్నా. నాకేమో బాగుంది. ఆమెకు మొన్న పోయిన నెల వచ్చి అన్నీ తీర్చిపోయినా. కానీ ఇంక ఈ మా సమస్య ఉంది తల్ల.
నీట్లో సీట్ తెప్పియవ్వా.
ఎంబీబీఎస్ ఇప్పుడు ఎగ్జామ్ నీట్ ఎగ్జామ్ ఉంది, కోచింగ్ పోతుంది. దాంట్లో నీట్ ఎగ్జామ్ పాస్ అయ్యి ఆమెకు మంచి మార్కులు వచ్చి సీట్ వచ్చే ఆమెకు లక్షణంగా రెండు ఏటలు పెట్టి మేము అనుకునేటి ఆమెకు చేస్తాం.
ఏమని వచ్చినారు?
మల్లెపూలు వాసన చూసి
ఇది ఎన్నాళ్ళ కోమల పోయిందా?
నాలుగైదు రోజులు ఉన్నాడు తల్లి, నాలుగైదు రోజులు కోమాలో ఉన్నాడు.
ఇది మరి ఈ ఈ మల్లెపూలు ఏం జరిగింది?
నమ్మకమే లేదండి మనిషిని. ఏముంది, నువ్వే ఉండవు, ఎట్టగానొస్తావు, నువ్వు కనపడితే కదా తల్లి, నువ్వు కనపడవు, నువ్వు చేస్తావు, బాగా చేస్తావు, నువ్వు దాంట్లో ఉండి ఎవరికి
చూపే ఇది నా
కనపడదు స్వామి, ఎవరికి కనపడదు స్వామి, ఎవరికి కనపడదు, నాకే కనపడదు.
చూపే
ఇంకా
నీకేం నమ్మకం?
నాకు పాచిపోయి బాగైంది స్వామి, పాచిపోయి బాగైంది నాకు.
కాల్చేయ
కాల్చేయి బాగైంది స్వామి.
నమ్మచ్చా?
కసాపులో స్వామి, కసాపులో స్వామి, ఆ రోజు నువ్వు లేకుండా నేను లేను స్వామి.
ఆయన పోయి ఆయన పోయి
నిమ్మకాయ కొట్టి చెత్తపో ఒక ముక్కు ముక్క
తల్ల.
అవ్వ
డాడీ కలిసి నీకు వెనక ముందు అవుతుంది.
వెనక ముందు అవుతున్నా.
మళ్ళీ నాకెట్టుకొద్దు, నీ డాడీ వెనక ముందే నాకెట్టుకొద్దు.
అమ్మా
ఏరా
గెలుస్తున్నామంటే గెలుస్తున్నామని.
నువ్వు నాతో పని చెప్పుకుంటే మాట చెప్పినా వైఎస్ వెళ్తారు వద్దు, శ్రీరామ్ ఓడిపోతాడు, పక్కన వెళ్తాను అబద్ధం చెప్పిన.
చెప్పినావు, ఓ చెప్పినావు,
మళ్ళీ మళ్ళీ పక్కన ఓడిపోతాడు, మళ్ళీ శ్రీరామ్ వెళ్తాడు, శ్రీరామ్ మళ్ళీ గెలుస్తాడు.
గెలిచాడు, చెప్పినావు, మళ్ళీ
తెలుగుదేశం పార్టీ గ్యారంటీ పెట్టిన బాగా ఇచ్చిన, ఇచ్చిన, లోకేష్కి ఇచ్చిన, శ్రీరామ్కి ఇచ్చిన చెప్పే.
అవును స్వామి, చెప్పిచ్చేసినావు గెలిచావని.
ఇప్పుడు కానీ
అది కానీ ఇప్పుడు కానీ నాకు కావాలా అని అనుకో అంటున్నా.
జరుగుతా నీకు మళ్ళా అవకాశం పో నా బిడ్డ పెట్టాల.
ఆలోచన చేసుకో.
మళ్ళీ ఇచ్చినాక ఆపరేషన్ ఒప్పుకునేదాన్ని కాదు, అట్లయితే రా, లేకుంటే
లేదు లేదు, పెడతాను. నీ నీ పేరు పెట్టాలని వచ్చినాను నన్ను.
నీకు ఇచ్చిన ఎన్నెళ్ళకి ఇచ్చిన
పదమూడేళ్ళకవా? పదమూడేళ్ళకి
మాట చెప్పి చేసిన
చెప్పినావు.
ఎప్పుడు అందుకే మేము మాట నెరవేర్చుకున్నాం తల్లి.
ఈ పొద్దు పని చేసి చూపిస్తా. ఈ పొద్దు నా దగ్గరికి ఎవరైనా వచ్చినారు చేసి చూపిస్తా.
జరగాలమ్మ.